పనులు దొరుకుతున్నాయి భయ మీకు?
పనులు దొరకట్లేదన్న. ఆహా.
ఎలా ఉంది ఇప్పుడు? తొమ్మిది నెలలు అయిపోయింది కదా, ఎలా ఉంది పరిపాలన?
అసలు వేస్ట్ అసలు కన్నా. పెన్షన్ కూడా ఫస్ట్ నుంచి వాళ్ళ నాన్నగారు ఉన్న హయాంలో నుంచి నేను పెన్షన్ తీసుకునేవాడిని. ఇప్పుడు రేషన్ కార్డు అని అదని ఇదని అప్పటి నుంచే పెన్షన్ రన్నింగ్ అవుతుంది కదా, మధ్యలో ఆపేశారు. నాకు మూడు నెలలు అవుతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్ అని తీసుకురమ్మన్నారు. నాకు మా అమ్మల దాంట్లో ఉండేటప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు చనిపోయారు. మేము కొత్తగా రేషన్ కార్డుకి పెట్టుకున్న మూడు సంవత్సరాలు అయింది. ఆయన ఒక సీఎం అయిన అసలుకి సంవత్సరం అవుతుంది. రేషన్ కార్డులు వదలబోతున్నాడు. ఆ ఇల్లులు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటున్నాడు. కానీ ముందు వదిలిన తర్వాత అప్పుడు వాళ్ళు ఎన్బు ఎలిజిబుల్లా ఎలిజిబుల్లా అని కానీ చెప్పేసి వదలనాక అప్పుడు చూడాలి. ఆయన వదలక ముందే ఎలిజిబుల్ అని చెప్పేసి ఎలాగా? ఎంతకాలం నాకు చిన్నప్పటి నుంచి పెన్షన్ వచ్చేది, ఇప్పుడు మూడు నెలల నుంచి రావట్లా. నాకు
ఏంటి ఏం కారణం చెప్పారు పెన్షన్ తీసేయడానికి మీకు?
ఇన్కమ్ సర్టిఫికేట్ని రేషన్ కార్డు కావాలన్నారు. ఇన్కమ్ సర్టిఫికేట్ సంపాదించారు. నాకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది. మేము ఎలా బతకాలి? మూడు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు పెడుతూనే ఉన్నాం, కానీ రేషన్ కార్డు రాలా నాకు. మా అమ్మ వాళ్ళ దాంట్లో నుంచి కట్ చేసేసుకున్నాం. డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేస్తే వాళ్ళు సాదిగా సర్వే చేయించుకోమన్నారు, చేయించుకున్నాం. దాంట్లో నుంచి కట్ చేయించిన తర్వాత మేము కొత్తగా పెట్టుకుంటే మూడు సంవత్సరాలు అయింది, ఇప్పుడు దాకా రాలేదు రేషన్ కార్డు.
అంటే పెన్షన్ ఏ కోటాలో వస్తుందండి మీకు?
మాకు వికలాంగుల కోటాలో వస్తుంది.
వికలాంగుల కోటాలో. ఇవన్నీ కరెక్ట్గా ఉండగానే తీస్తారు పెన్షన్.
మేము రేషన్ కార్డుకి పెట్టాం, ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా రాలేదు రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డు మూలన తీస్తారు పెన్షన్. మూడు సంవత్సరాలు అయింది రేషన్ కార్డుకి పెట్టి.
పెన్షన్ మొన్నటి వరకు అయితే కరెక్ట్గానే వచ్చింది, కానీ మూడు నెలల నుంచే తీస్తారు.
మూడు నెలల నుంచి తీస్తారు. అదే మేము టాప్ టాపీ పని చేస్తాం, కూలి పని చేస్తాం.
మరి మీరు ఏం పని చేస్తారండి?
ఒక ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు, రోజు తిరిగి వెళ్ళడమే.
ఈ ఇసుక ధరలు ఇవన్నీ ఎలా ఉన్నాయండి ఇప్పుడు? ఇసుక ధరలు కానీ ఇవన్నీ?
ఈ రో ఈ రోజు ఆన్లైన్లో బుక్ చేస్తే అది ఎప్పుడు వచ్చిద్దో కూడా తెలియదు. అది ఇంటికలకి వచ్చిద్ది అంట. ఈ రోజు ఈ రోజే బుకింగ్ చేస్తే రేపో ఎల్లుండో వచ్చిద్ది అంటారు, కానీ ఆ వచ్చిద్ది వచ్చిద్ది అంటారు, కానీ రావట్లే సరిగ్గా. మాకేమో కూలి కూడా సరిగ్గా దొరకట్లేదు. ఒక రోజు ఉంటే వారం రోజులకి ఒక రోజు రెండు రోజులు దొరుకుతుంది. ఆ ఐదు వందలు పెట్టి ఏం పోషిస్తాం మేము?
ఓకే. సో మరి ఇప్పుడు ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయిగా, స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. మరి ఈసారి ఎవరికి పట్టం కడితే ఈ ఎన్నికల్లో బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
మేమైతే తెలుగుదేశానికి వేస్తే బాగుండిద్ది అని అనుకుంటున్నాం.
గతంలో వైఎస్ఆర్కి వేసారా, జగన్కే ఓట్లు?
గతంలో వైఎస్ఆర్కి వేసాం. ఈ సంవత్సరం రోజుల నుంచి మేము బాధపడుతున్నాం. ఈసారి మేము తెలుగుదేశానికి వేస్తాం.
Thank you అండి.